Hi hello welcome to Mee Prabhavathi channel. ఈరోజు ఈ వీడియోలో torch test గురించి డిస్కస్ చేసుకుందామండి. ఈ torch test ప్రెగ్నెంట్ ఉమెన్కి ఎప్పుడు చేస్తారు, ఇది చేసుకోవడం వల్ల న్యూబోర్న్ బేబీలో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చేయొచ్చా, ఈ టెస్ట్ ఎన్ని రోజులకు వస్తుంది, ఈ టెస్ట్ రిపోర్ట్లో పాజిటివ్ నెగిటివ్ రిజల్ట్ వస్తే పాజిటివ్ రిజల్ట్కి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది, అసలు రిపోర్ట్ని ఎలా అర్థం చేసుకోవాలి. అసలు చాలామందికి కన్ఫ్యూజన్ ఉంటుంది, కొన్ని ఏమో పాజిటివ్ ఉంటాయి, కొన్ని నెగిటివ్ ఉంటాయి అన్నమాట. వాటిని మనం ఎలా అర్థం చేసుకోవచ్చు అనేది నేను మీతో క్లియర్గా చెప్తాను. అసలు torch infections అంటే ఏంటో అనేది ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. torch స్క్రీనింగ్ అనేది ప్రెగ్నెంట్ ఉమెన్లో ఇన్ఫెక్షన్స్ని గుర్తించడానికి చేస్తూ ఉంటారండి. ఈ ఇన్ఫెక్షన్స్ని ముందుగానే గుర్తించి ట్రీట్మెంట్ చేయడం వల్ల న్యూబార్న్ బేబీలో ఎలాంటి కాంప్లికేషన్స్ రాకుండా చూడడానికి చేసే టెస్ట్ అండి. ఈ టెస్ట్లో ఐజీజీ, ఐజీఎం అని యాంటీబాడీస్ని చూస్తూ ఉంటారు. నెక్స్ట్ torch అసలు ఫుల్ ఫామ్ ఏంటి అనేది చూద్దాము. టీ అంటే టాక్సోప్లాజ్మోసిస్ అండి, ఓ అంటే అదర్ డిసీజెస్, are అంటే రుబెల్లా, సిఎంవి అంటే సైటోమెగలో వైరస్, హెచ్ఎస్పి అంటే హెర్పస్ సింప్లెక్స్ వైరస్ అండి. ఈ ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా వన్ బై వన్ మనం చూద్దాము. ఫస్ట్ వన్ టాక్సోప్లాజ్మోసిస్ అండి. ఈ infection టాక్సోప్లాజ్మా గొండి పారాసైట్ వల్ల వస్తుంది. ఇది ఎక్కువగా అంటే పిల్లులు ఎవరైతే ఎక్కువ పెంచుతూ ఉంటారో వాళ్ళకి ఎక్కువగా ఈ టాక్సోప్లాజ్మోసిస్ infection ఉంటుంది. అండ్ పచ్చి మాంసం సరిగా ఉడకని మాంసం తినే వాళ్ళలో అండ్ పచ్చి గుడ్లు ఉడకకుండా తినే వాళ్ళలో ఎక్కువగా ఈ టాక్సోప్లాజ్మోసిస్ అనేది కనిపిస్తూ ఉంటుందండి. ఈ ప్రెగ్నెంట్ ఉమెన్ నుంచి బేబీకి ఒకవేళ ఈ టాక్సోప్లాజ్మోసిస్ infection వెళ్ళినట్లయితే అంటే అప్పటికప్పుడు ఎలాంటి లక్షణాలు వాళ్ళలో కనిపించకపోయినా ఫర్దర్గా ఫ్యూచర్లో వాళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. అవి ఆ ప్రాబ్లమ్స్ ఏంటి అంటే వాళ్ళకి దృష్టి లోపం ఉంటుంది అండ్ చెవుడు వచ్చే ప్రాబ్లము ఉంటుందన్నమాట. కాబట్టి హే టాక్సోప్లాజ్మోసిస్ అనే వైరస్ రాకుండా జాగ్రత్త పడండి ఫుడ్ విషయంలో. సో నెక్స్ట్ వచ్చేసరికి అదర్ డిసీజెస్లో chicken pox, measles, hepatitis B, hepatitis C, H I V వీటన్నిటిని చూస్తారు. ఇవి సిఫిలిస్ బ్యాక్టీరియా వల్ల వస్తుందండి. గ్రోత్లో ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూస్తూ ఉంటారు బేబీలో. మెయిన్గా నరాల బలహీనత సంబంధించిన సమస్యలు ఎక్కువగా ఉంటారు. డెఫ్ అండ్ డెమ్ కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అదర్ డిసీజెస్లో. ఆర్ అంటే రుబెల్లా అండి. ఇది జర్మన్ మెజల్స్కి సంబంధించిన వైరస్. ఈ రుబెల్లా అనేది బేబీకి ఒకవేళ సోకినట్లయితే వీళ్ళకి పుట్టుకలో వచ్చే లోపాలను చూస్తూ ఉంటారు. Heart problems, vision problems, delay development, గ్రోత్లో ఇవన్నీ కూడా ఈ రుబెల్లా వస్తూ ఉంటుంది. ఈ రుబెల్లా అనేది చాలా వాటికి చాలా మందికి చిన్నప్పుడే వస్తూ ఉంటుంది అనమాట. ఐజీజీ పాజిటివ్ ఉంటే ఐజీఎం ఒకవేళ పాజిటివ్ వచ్చిందంటే వ్యాక్సిన్స్ అయితే ఇస్తూ ఉంటారండి. సో ఇవి ర్యాషెస్ అనేది వస్తూ ఉంటాయి బాడీ మీద. సో మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి, మీకు రుబెల్లా అంతకుముందు వచ్చిందా లేదా అనేది. నెక్స్ట్ సిఎంవి సైటోమెగలో వైరస్ అండి. ఇది హెర్పస్ ఫ్యామిలీకి చెందిన వైరస్ అండి. ఇది పెద్దల్లో అంత పెద్దగా లక్షణాలు కనపడకపోయినప్పటికీ కూడా ఈ బేబీకి ఒకవేళ ఈ వైరస్ అయితే వచ్చినట్లయితే వాళ్ళలో ఎక్కువగా వినికిడి లోపం ఉంటుంది, మూర్ఛలు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, ఇంటలెక్చువల్ డిజేబిలిటీ ఉంటుందండి. సో ఇవి ప్రాబ్లమ్స్ ఉంటాయి సిఎంవి వచ్చినట్లయితే. నెక్స్ట్ హెర్పస్ సింప్లెక్స్ వైరస్ అండి. ఇది డెలివరీ టైంలో తల్లి నుంచి అంటే పిండానికి వ్యాపించే ప్రమాదం ఉంటుంది. కొన్నిసార్లు ఈ కడుపులోనే వచ్చే ఉంటుందండి ఈ వైరస్. సో అలాంటప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయంటే బ్రెయిన్ డ్యామేజ్, బ్రీతింగ్ ప్రాబ్లము, మూర్ఛలు వస్తాయి, ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ torch infections. ఇలాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నట్లయితే బేబీలో వచ్చే ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా. సో వీటిని అవాయిడ్ చేయడానికి ప్రెగ్నెంట్ ఉమెన్కి torch test అనేది చేస్తూ ఉంటారు. సో ఈ torch టెస్ట్లో ఐజీజీ పాజిటివ్ వస్తే ప్రాబ్లం ఉండదండి. ఐజీఎం పాజిటివ్ వస్తేనే, అంటే రీసెంట్ ఇన్ఫెక్షన్స్, ఏది infection ఉందో దాన్ని బట్టి డాక్టర్స్ ట్రీట్మెంట్ అయితే ఇస్తూ ఉంటారు. సో కన్ఫ్యూజ్ అవ్వద్దండి. నెక్స్ట్ వీడియోలో మీకు torch test రిపోర్ట్ని ఎలా ఈజీగా అర్థం చేసుకోవచ్చు అని మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ torch test అనేది ఎవరికి చేస్తారంటే ప్రెగ్నెంట్ ఉమెన్కి చేస్తారు. అండ్ ఎవరైతే అబార్షన్ అవుతూ ఉంటుందో రెండు మూడు సార్లు అలాంటి వాళ్ళకు కూడా ముందుగానే చేయిస్తూ ఉంటారు. ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు మాత్రమే ఈ torch test అయితే చేస్తూ ఉంటారండి. దీని కాస్ట్ టూ థౌజండ్ దాకా ఉంటుంది. ఈ రిపోర్ట్ రావడానికి టెన్ డేస్ టైం పడుతుంది. నచ్చింది అనుకుంటే please like, share and subscribe.